జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర మంత్రి హెచ్ఆర్టీ మినిస్టర్ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది మేము ఒకటే గౌరవం గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో విశాఖలో భూములు మొత్తం దోచుకున్నారని చెప్పడం జరిగింది ఆ బాధితులు కుటుంబాలకి న్యాయం చేయమని ఎందుకంటే భూమి లక్ష రూపాయలు అయితే ముప్పై వేల చేతి పెట్టి దౌర్జన్యం రాయించుకున్నారు ఇవాళ భీమనూరులో చాలా మంది బాధితులు చాలా ఆందోళన చేస్తారు ఒకసారి రమ్మించుకోవడం జరిగింది అలాగే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ బీసీ ప్రసాద్ రెడ్డి గారు ఆ హయాంలో నిధులు అవతకలు చేశారు అలాగే చాలామంది ప్రొఫెసర్ని అర్హత లేకపోయినా సరే నియమించారు కొంతమంది పిహెచ్డీ స్కాలర్షిప్ పిహెచ్డీలు కూడా ఆయన కావాల్సిన మనిషికి ఇచ్చారు కాబట్టి ఆయన హయాంలో ఇచ్చిన అన్ని దర్యాప్తు చేసి అవన్నీ విద్వాంసం కోరడం జరిగింది అలాగే ప్రసాద్ రెడ్డికి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని ఆశ్రమం కోరడం జరిగింది ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీలో రాజశేఖర విగ్రహం ఉంది విశ్వవిద్యాలయంలో రాజశేఖర విగ్రహం ఉండటం వీలు లేదు మరి ఎందుకు నేర్పిస్తున్నారో తెలియదు ఆ విగ్రహాన్ని తీసేయమని చెప్పారు లేకపోతే తెలుగు శక్తి త్వరలోనే తొలగించబోతుంది చెప్పి చెప్పాం ముఖ్యంగా ఇవాళ గాజువాగ్లో విశ్వేశ్వర నగర్లో అక్కడ అధికారులు ఇంకా మైండ్ సెట్ మారలేదు మన ప్రభుత్వం వస్తే ప్రభుత్వం వస్తే సరే ప్రజల్ని పిలుచుతుంటున్నారు అక్కడ జస్ట్ నూట యాభై మీటర్లు డివైడర్లు వేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు ప్రజలు మమ్మల్ని మన పార్టీని అశ్రయించుకుంటున్నారు దాన్ని మేము ఒకటే చెప్పాం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలకి ఏం కోరుకున్నారో ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనవడిగా మీరు చేయరు సార్ మీ వెంట ప్రజలు ఉన్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ కూర్పి ప్రభుత్వానికి నూట ఇరవై సీట్లు ఇచ్చారంటే కేవలం చంద్రబాబు నాయుడు విజువల్ లీడర్ కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిగతో ఆంధ్రప్రదేశ్ భ్రమ అభివృద్ధి చెందే ఉద్దేశంతో ప్రజలు ఓటిచ్చారు ఇవాళ వైకాపా పార్టీ రెడ్ బుక్ ఓపెన్ కోరుతున్నాను మీరు ఇప్పుడు దాకా చేస్తున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు ఏది నాయకు రెడ్ బుక్ లేదని చెప్పి హేళన్ చేస్తున్నారు దయచేసి ఆ రెడ్ బుక్ ని విశాఖలో స్టార్ట్ చేయమన్నాడు శాఖ మంత్రి అమర్ని మన పార్టీలో మనం భిక్షిస్తే ఇవాళ మన పార్టీనే తిడుతున్నాడు గతంలో పల్లా శ్రీనివాస్ గారు బిల్డింగ్ కూల్చేసిన అధికారులు ఇవాళ అమర్ బిల్డింగ్ ఇప్పుడు దాకా కొంచెం నోటీస్ ఇచ్చారు ఏంటి అడుగుతున్నాను అంటే అధికారులు ఎందుకు కుమ్మకాస్తాను అంటే మన అధికారులు ఉన్నా సరే కేవలం అధికారులు మన ప్రభుత్వం ఉన్నా సరే అధికారులు ఇంకా వైసీపీ కుమ్మగాస్తారు దయచేసి మన ఎలాగైతే సీఎం రేవీంద్రెడ్డి గారు కూల్చారో హైదరాబాద్ లో అలాగే అమర కాంప్లెక్స్ కోల్చమని చెప్పి కోరుతున్నాను జై